Madam okay okay.
BRS party ఆవిర్భవించి ఇరవై ఐదు సంవత్సరాలు అవుతున్న సందర్భంగా బీఆర్ఎస్ నాయకులకు, బీఆర్ఎస్ కుటుంబ సభ్యులకు, బీఆర్ఎస్ కార్యకర్తలకు, మరి బీఆర్ఎస్ శ్రేయోభిలాషులందరికీ కూడా తెల తెలంగాణ రాష్ట్ర సమితి తరఫున మెదక్ జిల్లా వాసులందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఒక పార్టీ ఒక లక్ష్యం కోసం ఏర్పడి ఆ లక్ష్యం యొక్క గమ్యాన్ని ముద్దాడినప్పుడు ఎంతో సంతోషంగా ఉంటది. మరి ఈ పార్టీ ఏర్పడిన లక్ష్యం తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం, ఆవిర్భవించిన తర్వాత రాష్ట్ర అభివృద్ధి, దాన్ని రెండు కూడా గౌరవ కేసీఆర్ గారు సాధించడం జరిగింది. పద్నాలుగు సంవత్సరాలు పోరాటం చేసి యావత్ తెలంగాణ సమాజాన్ని ఏకం చేసి ఢిల్లీ పెద్దల మెడలు వంచి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి సాధించిన తెలంగాణను పది సంవత్సరాల్లో అనేక అభివృద్ధి కార్యక్రమాల ద్వారా దేశంలోనే నెంబర్ వన్ స్థాయిలో తెలంగాణ రాష్ట్రాన్ని ఉంచిన ఘనత గౌరవ కేసీఆర్ గారు. మరి ఇప్పుడు జరుగుతున్న కాంగ్రెస్ పార్టీ పరిపాలన ప్రజలకు ఇబ్బందికరంగా ఉంది. ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు. ప్రజలందరూ కేసీఆర్ రావాలని కోరుకుంటా ఉన్నారు. ప్రజలందరూ మళ్ళీ కేసీఆరే మాకు అధిపతిగా ఉండాలని కోరుకుంటున్న సందర్భంలో జరుగుతున్న సభ కాబట్టి గౌరవ కేసీఆర్ గారు కూడా ఈ రోజు ప్రజలను ఉద్దేశించి రేపు రాబోయే కాలంలో బీఆర్ఎస్ పార్టీ యొక్క ఉద్దేశాన్ని, రేపు ప్రజలకు ఎటువంటి మేలు జరగబోతుందో చెప్పబోతా ఉన్నారు. అదేవిధంగా నేను ఈ రోజు ఎన్ని వాహనాలు ఏర్పాటు చేసినప్పటికీ కూడా సరిపోని పరిస్థితి వచ్చింది. జనసందోహం బయలుదేరింది. అనేక రకాల వాహనాల ద్వారా, పాదయాత్రల ద్వారా కూడా ప్రజలు అక్కడ చేరుకుంటా ఉన్నారు. ఎక్కడ కూడా మాకు ఆపలేని పరిస్థితి వచ్చింది. ప్రజలు స్వచ్ఛందంగా వస్తా ఉన్నారు. కాబట్టి వారందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సభను విజయవంతం చేసినందుకు, చేయబోతున్నందుకు వారందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇది రేపు కాంగ్రెస్ కబంధ హస్తాల నుండి తెలంగాణ రాష్ట్రాన్ని రక్షించి ప్రజలందరూ మేలు చేయడం కోసం జరుగుతున్న సభ కాబట్టి మరి అందరూ కూడా ఈ సభకు హాజరు కావాల్సిందిగా కోరుకుంటూ జై కేసీఆర్, జై తెలంగాణ, జై తెలంగాణ, తెలంగాణ అమర వీరులకు జై. కేసీఆర్, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ.
నేను చెప్తే పో ఆడికి.
తెలంగాణ.